అబద్ధమాడడు. అది నేనేం చెప్పండి? అది నేనే, నేనే. ఇద్దరు జగడమాడి వచ్చారండి. అమ్మా ఈ మాట నువ్వు అన్నావా అంటే నేను అనలేదు అంటది, అనలేదు. నలుగురు ముందు వచ్చినప్పుడు నిజం ఒప్పుకోవాలంటే కొంచెం బాధాకరమే, అంతేనమ్మా, అవమానమే. అవ్వా గట్ల అంటావా అని అందరూ అంటారు, నీకన్నా బుద్ధి ఉందా ఇట్లా అంటావా అన్నటువంటి మాట వస్తుందని నీకు తెలిసినప్పుడు ముందే అనకపోతే అయిపోతుందిగా, తొందర పడకపోతే అయిపోతుందిగా. నలుగురిలోకి వచ్చినాక నువ్వేం చేయాలి? మళ్ళీ పంచాయతీ వచ్చినప్పుడు అమ్మా చెప్పు తప్పని ఒప్పుకుని, అప్పట్లో ముక్కు నేలకు రాపిచ్చేది తెలుసా? నేను చిన్నప్పుడు చూసిన ముక్కు నేలకు రాపిస్తే అప్పుడు చూసి అమ్మో అనుకున్నాను. అప్పట్లో అట్లుండే శిక్ష అంత కఠినంగా ఉండేది. ఎందుకు? ఎందుకు? భయం, భయం ఉండాలి. ఎంతమంది ఇక్కడ నా భర్త నేను భయపడతాను స్తోత్రం చెప్పండి.
భయపడము పాస్టర్ గారు.
చెప్పండి పురుషులారా, ఎంతమంది మా భార్యలకు భయపడుతున్నాను స్తోత్రాలు చెప్పండి. ఇంట్లో నుంచి అయినా స్తోత్రం చెప్పండి.
వాళ్ళు మాకు భయపడరు, మేమే వాళ్ళకు భయపడతాం.
Praise the Lord. అనుకుంటారా ఏంది? ఓయమ్మో మీరు బయట పడుతున్నారు కానీ పురుషులు బయట పడరయ్యా. ప్రభుదాస్ గారు, పురుషులంతా తొందరగా బయటపడరు.
దాచుకుంటారు, దాచుకుంటారు వాళ్ళు పురుషులు.
పురుషులు మేము పురుషుల గురించి చెప్పుకుంటున్నాం, మా గురించి కాదు. మేము యూదా గోత్రం కొదమ సింహాలమే. సీయోను కొండ ఎక్కి మేము ఏం చేస్తాం తెలుసా? గాండ్రిస్తూ ఉంటాం, గర్జిస్తూ ఉంటాం.
నేను భయపడతాను నాయన, భయపడతాను.
భయపడద్దు మరి.
భయపడతాను నేను.
భయము అంటే ఇక్కడ ఏంటి తెలుసా అండి? అవతల వాళ్ళని చూసి ఏదో నా ప్రాణం పోతున్న భయం కాదు, కానీ ఒక మర్యాద, ఒక ప్రేమతో కూడినటువంటి భయము. Praise the Lord. మీ పాస్టర్ గారు ఉన్నారండి, నేను వస్తున్నాను అంటే.